Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఈ రాతి స్తంభాలు భారతీయ కళలకు, సాంకేతికతకు నిలువెత్తు నిదర్శనాలు. ఇలాంటి రాతి స్తంభాలను సుమారు 1000 సంవత్సరాల క్రితమే ఉద్భవించాయి. దక్షిణ భారతదేశంలో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో వీటిని చూడొచ్చు. దక్షిణ భారతదేశాన్ని పాలించిన ఎంతో మంది రాజులకు సంగీతం అంటే మహా ఇష్టం. వీరికెప్పుడు కాలక్షేపం దొరికినా సంగీతాన్ని వినేవారు, ఆస్వాదించేవారు. సంగీతాన్ని విశ్వవ్యాప్తం చేయాలనే ఉద్దేశంలో అప్పటి రాజులు కంకణం కట్టుకుని యాత్రికులు ఎక్కువగా దర్శించే ఆలయాలలో మ్యూజికల్ పిల్లర్స్ను ఏర్పాటు చేశారు. ఎప్పుడైనా రాజులు దేవాలయానికి వెళితే గుడి మధ్యలో కూర్చుని ఈ స్తంభాల దగ్గర విద్వాంసులు చేసే కచేరీలను, అందుకు తగ్గట్టు నాట్యం చేసే నర్తకీమణుల నృత్యాలను చూస్తూ ఉండేవారట. సంగీతం గురించి భారతదేశానికి తెలిసినంతగా మరే దేశానికి తెలిసి ఉండదు. సంగీతం ఆది ప్రణవనాదం నుంచి ఉద్భవించింది అని అందరికీ విదితమే. సినిమా సంగీతానికి భారతీయ సంగీతానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అది వినటంలోనూ ప్రదర్శించడంలోనూ సంగీతం అంటే శబ్దాన్ని కాలంతో పాటు మేళవించి వినసొంపుగా వినిపించే అద్భుత ప్రక్రియ. సంగీత వాయిద్యాలతో చేసే సంగీత సాధనే కష్టంరా దేవుడా అనుకుంటే రాతిని తాకితే సరిగమ పదనిస స్వరాలు వచ్చే స్తంభాలు భారతదేశంలో నిజంగా అద్భుతమనే చెప్పాలి. మన దేశంలోని ఆలయాలలో రాళ్లను కదిలించిన సంగీత స్వరాలు వినిపిస్తాయి. అందుకు సాక్ష్యం హంపీలోని సంగీత స్వరాలు పలికించే స్తంభాలు. కేవలం హంపీలోనే కాకుండా దేశంలోని అనేక ఆలయాలలో కూడా సప్త స్వరాలు పలికించే సంగీత స్తంభాలు అనేకం ఉన్నాయి. అంతేకాకుండా ఇనుమును కూడా బంగారంలా మార్చే అద్భుత శివలింగం ఉన్న ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వరంగల్ జిల్లా రామప్ప దేవాలయంలో ఆలయ మండపంలో కుడివైపు సప్తస్వరాలు పలికించే సంగీత స్తంభం అనేది ఉంది. మధుర మీనాక్షి ఆలయం తమిళనాడులోని మధుర మీనాక్షి ఆలయంలో అమ్మవారి దేవాలయ మండపంలో కూడా సప్తస్వరాలు పలికించే స్తంభం అనేది ఉంది. స్థాయేశ్వర దేవాలయం తమిళనాడులోని కన్యాకుమారి దగ్గర సుచింద్రంలోని స్థాయేశ్వర దేవాలయంలోనూ, తమిళనాడులోని కాంతిమతి అంబాల్ దేవాలయ మండపం దగ్గర కూడా సప్తస్వరం పలికే స్తంభం అనేది ఉంది. తిరునగర్ తమిళనాడులోని ఆళ్వార్ తిరునగర్లో ఆదినాది స్వామి ఆలయంలో కూడా నాదస్వరం పలికే సంగీత స్తంభం ఉండటం మరో విశేషం. తంజావూరులోని బృహదీశ్వర ఆలయంలో, కుంభకోణం దగ్గర సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కూడా సప్తస్వర స్తంభాలు ఉన్నాయి. కర్ణాటక హంపీలో ఉన్నది మనమందరికీ తెలిసిందే. రాజ్ మహల్ ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో రాజ్ మహల్లో సంగీత సప్తస్వర స్తంభాలు ఉన్నాయి. అద్భుత శివలింగం ఉన్న ఆలయం. మరిప్పుడు ఇనుమును కూడా బంగారంలా మార్చే అద్భుత శివలింగం ఉన్న ఆలయం గురించి తెలుసుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.